కానీ ఆ ఘనతని ప్రస్తుత ప్రభుత్వానికి ఆపాదిస్తూ సోషల్ మీడియాలో ఇప్పటికి నేను 3 సంవత్సరాల నుంచి చూస్తున్నా, ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి ఈ పోస్ట్ వస్తూ ఉంది. అంచేత ఇలాంటి పోస్టులు చూసినప్పుడు మీరు ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ కదా, గూగుల్ చేసి ఇంటర్నేషనల్ న్యాయస్థానం అనేది మీరు గూగుల్ చేస్తే మీకు తెలుస్తుంది కదా. ఎందుకు పేపర్లో రాంది, టీవీలో రాంది, వాట్సాప్లో వస్తే ఎందుకు నమ్మాలి మీరు? అవునా కదా? అందువల్ల ఇలాంటివి కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి అనేది ఒకటి. భాష దయచేసి సినిమాల్లోనూ, సోషల్ మీడియాలోను, రీల్స్లోను, రాజకీయ నాయకుల పరిభాషలోనూ వచ్చే భాషను మీరు వాడొద్దు. గౌరవించండి, శ్రమను గౌరవించండి, సమయాన్ని గౌరవించండి, విలువలను గౌరవించండి. లాంగ్వేజ్ ఎట్టి పరిస్థితుల్లో ఒక వ్యక్తి అశ్లీలంగా కానీ, అసభ్యంగా కానీ, దురుసుగా కానీ మాట్లాడడం మన సమాజానికి మంచిది కాదు. ద్వేషం మంచిది కాదు. స్నేహపూర్వకంగా మాట్లాడుకోవచ్చు, ఎంత గొప్ప విషయమైనా చర్చించవచ్చు. చర్చించటం వేరు, తిట్టుకోవటం వేరు. తిట్టుకునే స్థాయికి ఎందుకు దిగజారిపోవాలి? అందువల్ల మీరు లాంగ్వేజ్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి, వాస్తవాల్ని నిర్ధారించుకోండి. తర్వాత మీడియాలో ఎవరైనా మీడియాలో ఉద్యోగం చేయదలుచుకుంటే వాళ్ళకు ఉదాహరణ చెప్తున్నా. ఇప్పుడు మీడియాలో ఇన్వెస్ట్మెంట్ ఈ దేశంలో 3 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఉంది. 1,20,000 పత్రికలు ఉన్నాయి, న్యూస్ ఛానళ్ళు ఒక 1000 ఉన్నాయి. తర్వాత డిజిటల్ రంగంలో గ్రోత్ రేటు 12% ఉంది. డిజిటల్ మీడియా గ్రోత్ రేటు 12% ఉంది. అంచేత ఫ్యూచర్లో మీడియా అనేది గ్రోత్ అవుతూనే ఉంటుంది, ఏ ప్లాట్ఫామ్ అయినా సరే. మీరు కనుక చక్కగా ఏదన్నా ఈ చదువు అయిపోయాక మీడియా కంపెనీలు, మంచి మంచి జర్నలిజం కాలేజీలు ఉన్నాయి, మీరు అడ్మిషను తీసుకుని చాలా గొప్ప ఉత్తమమైనటువంటి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి మన దేశంలో. అందులో మీరు చేరితే కనుక ట్రైన్డ్ జర్నలిస్టులు అవుతారు. ట్రైన్డ్ జర్నలిస్టులకి పెద్ద పెద్ద స్థానాల్లో పనిచేసే వాళ్ళకి మంచి జీతాలు ఉన్నాయి, తక్కువ ఏం లేవమ్మా. 1 లక్ష 2 లక్షలు అంటే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి కొత్తగా చేరేటప్పుడు ఎంత సంపాదిస్తాడో, మీడియాలో స్టార్టింగ్ పొజిషన్స్ కూడా మంచి జీతాలు ఉన్నాయి స్టార్టింగ్ పొజిషన్లో కూడా. అంచేత దేశంలో ఛానళ్ళు, పత్రికలు, డిజిటల్ మీడియా ఇవన్నీ పెరుగుతున్నాయి కాబట్టి మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ చదువు, ప్రస్తుతం బీఎస్సీ కంప్యూటర్స్ ఏదో చదువుతున్నారు, ఇది పూర్తి బీకామ్, బీఎస్సీ అన్నీ కూడా. సో మీరు జర్నలిజంలో కూడా ఒక వృత్తిగా మీరు స్వీకరించి చదువుకుంటే అందులో కూడా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. నేను ఈ మధ్యకాలంలో ఒక చోటుకి వెళ్తే నాకు ఒక అమ్మాయి 28 ఇయర్స్. ఆ అమ్మాయి న్యూయార్క్ టైమ్స్లో పనిచేస్తూ ఉంది. న్యూయార్క్ టైమ్స్లో నేను మామూలుగా అడిగా జీతం ఎంతమ్మా అని అడిగాను. అడిగితే అమ్మాయి ఏదో డాలర్స్లో చెప్పింది. నేను కాసేపు లెక్క పెట్టుకుంటే తప్ప నాకు తెలియలేదు. ఆ అమ్మాయి 64 లక్షల రూపాయలు జీతం సంపాదిస్తుంది, 64 లక్షలు. సో అంచేత మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. మిగిలినవన్నీ మేము పెద్ద పెద్ద వాళ్ళం, మీడియా విశ్వసనీయతలు అవన్నీ మేము చూసుకుంటాం. కానీ ఇది కూడా one of the best careers, దాన్ని కూడా ఎంచుకోమని కోరుతూ ఓపికగా విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
పాప పాట పాడుతుంది. అమ్మ తల్లి రామ్ సాంగ్ పాడుతున్నారుగా, పర్లేదు ఏమవుతురా. సరే ఓకే ఓకే తీసుకో. నాకు అర్థమైన ఫోన్లు వస్తాయేమో, త్వరగా పడు. ఈ లోపు ఎవరో ఒకరు ఏదో ఒకటి మాట్లాడండి. హాయ్ ఎలా
మొదటి విషయం, అంతర్జాతీయ న్యాయస్థానంలో ఎన్నిక జరగదు.
ఓ చెలియా నా ప్రియ సఖిను నా జారెను నా మనసే, ఏ చోట అది జారినదో ఆ జాడే మరిచితిని.
చెయ్యి.
నీ అందలలో చిక్కుకుంది అని నీ పదముల చేరి తినే. ప్రేమంటే ఎన్ని అగచాట్లో మన కలయిక తెలిపినదే, దాగుండెలలో ప్రేమ పరవశమై ఇరు కన్నులు సోలెనులే.
ఏ ఓ
సఖియా నా ప్రియ సఖియా చేయి జారి నా మనసే. ఈ పూట చెలి నా మాట ఇక కరువై పోయనులే. అదరమూదరం నడుమున ఏదో అలజడి రేగెనులే. వీక్షణలో నిరీక్షణలో అర క్షణముక యుగమేలే. చూపులన్నీ వెంటాడినట్టు మది కలవరమాయనులే. ఇది స్వర్గమా నరకమా ఏమిటో తెలియదులే. ఈ జీవితం జీవన మరణము నీ చేతిలో ఉన్నదిలే. ఓ చెలియా నా ప్రియ సఖియా, చేయి జారెను నా మనసే.
నీ చేతి చలిగాలులకు తెరచాపై నిలిచేనే. నాశన ఊసులే చెవిలోన చెబుతానే, నీ అడుగుల చెరగని గురుతు ప్రేమ చరితలు అంటానే.
APSRTC Vijayawada zonal chairman APSRTC Appalanaidu గారిని తన సందేశం ఇవ్వాల్సిందిగా Chairman Shri Reddy Appalanaidu గారిని తన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Shri Reddy Vijayawada zonal.
సభ అధ్యక్షులు పెద్దలు సుబ్బారావు గారికి, వేదికపై ఉన్నటువంటి పెద్దలందరకు, జర్నలిస్ట్ సోదరులకు, సోదరీమణులకు, ఈరోజు ఈ సెమినార్కి అటెండ్ అయినటువంటి విద్యార్థినులందరికీ పేరు పేరున నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ రోజున రాష్ట్ర AP Andhra Pradesh union of workers journalist కార్యవర్గ ఎంపిక సందర్భంగా ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, సోదరులందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాం. ఎందుకంటే ఇందాక పెద్దలు చెప్పారు, జర్నలిజం అనేది ఈరోజు సోషల్ మీడియా ఏ రకమైనటువంటి ప్రభావాన్ని ప్రజలపైన, మానవ సమాజం పైన ఏ రకంగా ప్రభావితం చేస్తూ ఉందనేది, అంటే టెక్నాలజీ రావటం అనేది రాబోయేటువంటి జనరేషన్కి మంచిదైనప్పుడు కూడా దాంట్లో కొన్ని అసభ్యకరమైనటువంటి కల్చర్ రావటం, ఆ కల్చర్ని ఎక్కువగా ఐపుగా కొంతమంది దాన్ని స్వీకరించి సమాజంలో దాన్ని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితిలో ఈరోజు చాలా సమస్యలు అనేది మానవ జీవితంలో వస్తూ ఉన్నాయి. మరి ఈ రోజున జర్నలిస్టులు అంటే ప్రపంచంలో, అంటే మన ఇండియాలోనే కాదు ప్రపంచంలో ఎక్కడైనా కానీ జర్నలిజం లేనిదే ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం అయ్యేదే లేదు. ఎందుకంటే ప్రభుత్వాన్ని నిద్ర లేపాలన్నా, ప్రభుత్వాన్ని ఉన్నటువంటి అవినీతిని వెలికి తీయాలన్నా, ప్రజల్లో చైతన్యపరచాలన్నా, ప్రజల యొక్క సమస్యలను వెలికి తీసి ప్రభుత్వాలకి, అధికారులకి, యంత్రాంగాన్ని దృష్టి తీసుకెళ్లాలన్నా మరి జర్నలిజం అంతా ప్రాముఖ్యత ఉన్నటువంటి ఒక విభాగం. ఈ దేశంలో ఉన్నటువంటి జ్యుడిషియల్ కావచ్చు, లేదా పోలీస్ వ్యవస్థ కావచ్చు, అనేకమైనటువంటి పొలిటికల్ వ్యవస్థ కావచ్చు, అందరినీ ఒక మంచి మార్గంలోకి తీసుకొచ్చేటువంటి వ్యవస్థ. కానీ అది నేడు అనేక రకాలుగా తూట్లు పొడుస్తూ వస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి మీడియా అంతా కూడా పత్రికా ప్రింట్ మీడియా పూర్తిగా తగ్గిపోయింది, లేదు, నిర్మూలన అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పేపర్ చూసేటువంటి వాళ్ళు తక్కువ అయిపోయారు. మీడియా వస్తేప్పటికీ మీడియా రంగం అంతా కూడా అనేక రాజకీయ పార్టీల గుప్పిట్లో ఉండటం వలన వాళ్ళలో నైపుణ్యం ఉన్నటువంటి జర్నలిస్టులు కానీ, ప్రజా శ్రేయస్సు కోరుకునేటువంటి జర్నలిస్టులు కానీ, ఈ సమాజంలో అందరూ మంచి భవిష్యత్తు కావాలి, మంచి సమాజం కావాలనుకున్నటువంటి జర్నలిస్టులు కానీ వాళ్ళకు ప్రాధాన్యత తగ్గిపోతూ ఉంది ఈ తరుణంలో. ఎందుకంటే ఇది చాలా ప్రాముఖ్యతమైనటువంటి అవసరమైనటువంటి పెన్నుకి ఎంత పవర్ ఉందనేది ఈ యొక్క జర్నలిస్ట్ ద్వారా అనేది వస్తుంది. ఆ రకంగా అంత బాధ్యత కలిగినటువంటి ఈ యొక్క యూనియన్లో ఉన్నటువంటి పెద్దలు, మరి ఈ రోజునే మా సోదరులు అన్నగారు మాణిక్యాలరావు గారు దీనికి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఎంపికయ్యారు. వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే సుదీర్ఘ కాలం ఈ యొక్క మీడియా రంగంలో జర్నలిస్టులుగా పనిచేస్తున్నారు. అట్లాగే ఫోటో సెక్షన్ సంబంధించి మరి రియాజ్ గారు మిత్రులు చాలా సుదీర్ఘ, నాకు 20-10 సంవత్సరాలుగా వీళ్ళందరితో కూడా సుదీర్ఘమైనటువంటి సన్నిహితమైనటువంటి సంబంధాలు, సోదర భావాలు. మరి రియాజ్ గారు ఫోటో యూనియన్స్ నుంచి, అసోసియేషన్ నుంచి వారు జాయింట్ సెక్రటరీగా, స్టేట్ జాయింట్ సెక్రటరీగా ఈ జిల్లా నుంచి ఎంపిక కావటం వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
ఈరోజు మనం మీరందరూ కూడా, ఎందుకంటే ఇప్పుడు బీఎస్సీ చదువుతూ ఉన్నారు, ఎందుకంటే BCom, okay okay, MA, BCom, MA, TCS, okay. మీరందరూ కూడా మన యొక్క పేరెంట్స్ యొక్క ఆలోచనలు కూడా మనం తీసుకోవాలి. ఈరోజు ఉన్నటువంటి సమాజంలో మాలాంటి ముసుగులు వేసుకుని వచ్చేటువంటి దొంగలు అనేకమైనటువంటి మాటలు చెప్తూ ఉంటారు, అవి కూడా గమనించాలి. అర్థమైందా? రాజకీయమైనటువంటి ముసుగులు వేసుకుని వచ్చి చాలా మాటలు చెప్తూ ఉంటాం, వాటిలో కూడా యథార్థాలు ఎన్ని ఉన్నాయనేది మీరు తీసుకున్నటువంటి విద్యాభ్యాసం ద్వారా గమనించాలి. ఎందుకంటే సమాజం రేపు సమాజానికి కావలసినటువంటి వారు మీ అందరూ ఇప్పుడు, ఎందుకంటే పెద్దలు ఇందాకనే చాలా చక్కగా ఈరోజు 145 కోట్ల మంది ప్రజలు ఉంటే ఇవాళ ప్రపంచంలో 800 కోట్ల పైచీలకు దాటినప్పటికీ భారతదేశంలో 145 కోట్ల పైన ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున సెల్ ఫోన్ అనేది అది ఒక నిత్యావసర వస్తువు. ఫోన్ లేనిదే నిద్రపోయే పరిస్థితి లేదు, ఆహారం వెళ్ళే పరిస్థితి లేదు. అన్ని రకాలుగా ఆ ఫోన్ చాలా వీటికి మంచిగా ఉపయోగపడుతుంది, చాలా వీటికి చెడుగా కూడా ఉపయోగపడుతూ ఉంది. అందుకని ఏంటంటే రేపు మీ మీద ఈ భారతదేశం మీ యొక్క సర్వీస్ని, మీ యొక్క మేధస్ని ఉపయోగించుకునేటువంటి పరిస్థితి రావాలి. దానికి మనం మన భారతదేశానికి ఏ విధంగా మనం మన కన్న తల్లిదండ్రులకు, మనకి విద్యను అభ్యసించినటువంటి గురువు అయినటువంటి గురువులకు, ఉపాధ్యాయులకు, మన పరిపాలించేటువంటి మంచి నాయకులకి మీ అందరి యొక్క భవిష్యత్తులో మీ అందరి యొక్క మేధస్సుని, మీ యొక్క సూచనలు, సలహాలు అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు సుదీర్ఘ విషయాలన్నీ కూడా, ఎందుకంటే జర్నలిజం నాకు దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నా నేను. రాను రాను అది నిర్మూలన అయిపోతూ ఉంది. దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంది. ఎందుకంటే జర్నలిజం ఉంటేనే ఈ యొక్క భారతదేశంలో మరి ప్రజాస్వామ్యం ఉంటుంది, రాజ్యాంగం అమలవుతూ ఉంది, అవుద్ది. లేకపోతే ఎక్కడికక్కడ తూట్లు పడే పరిస్థితి వస్తుంది. అవన్నీ కూడా మనం మరి రాబోయే రోజుల్లో జర్నలిజాన్ని ఇంకా పార్టీలకి అతీతంగా ఈ యొక్క ప్రజలందరికీ కూడా మరి పూర్వం ఏదైతే ఒక 20-30 సంవత్సరాల క్రితం ఏ రకమైనటువంటి జర్నలిజం ఉందో ఆ పరిస్థితి వచ్చే విధంగా మన అసోసియేషన్స్ పనిచేయాలని, మరి యొక్క బాధ్యతలోకి వచ్చేటువంటి సోదరులందరూ కూడా ఎవరు ఏ పార్టీ వారు అవనవచ్చు, పార్టీలకు అంటగట్టుకుంటాను ఎవరికి జర్నలిస్టుకి అన్యాయం జరిగినా, వారిపై దాడి జరిగినా, వారిపై అక్రమ కేసులు పెట్టినా దాని మీద నిర్మోహమాటంగా స్పందించాలి, ఫైట్ చేయాలి. ఏ ప్రభుత్వాలు ముఖ్య ప్రభుత్వాలు వస్తూ ఉంటే పోతూ ఉంటాయి, అధికారులు పదిలంగా ఉండేవాళ్ళు, మనం పబ్లిక్ ఓట్లు వేసేవాళ్ళు కానీ లేదా జర్నలిస్టులు కానీ మనకే రిటైర్మెంట్ లేదు, మనం పదిలంగానే ఉంటాం కనుక, స్థిరంగా ఉండేది కనుక మన యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారని నా వైపుగా నేను పార్టీ పరంగా కాకపోయినా నా వ్యక్తిగతంగా ఆ ఉద్యమానికి నా యొక్క ఎప్పుడూ కూడా నా యొక్క సపోర్ట్గా నా యొక్క ఇది ఉంటుందని చెప్పి మోరల్ సపోర్ట్ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
ధన్యవాదాలు సార్. రండి రండి, పైకి రండి. రండి, మీరు కూడా పైకి రండి.
అన్న రగన్న, మాణిక్య గారు మీరు కూడా
రాజు పైకి రండి. కిషోర్, రాజు
మనం కింద ఉంటే సరిపోతుంది.
ఏంటి ఎక్కడికైనా వెళ్ళొచ్చావా?
స్టేట్ మీటింగ్ అన్నారు కానీ
గుడి కదా, ఏ గుడి కన్నా వెళ్ళొచ్చావా ఏంటని?
టైల్ మార్చాడు. ఏం కాదు, ఏం కాదు. వెనకరా ముందుకు వచ్చి ఇటువైపుకి వచ్చేదా?
నువ్వు రారా?
దారా అన్న.
రా.
ఇంకేం లేదు, అంతే అంతే అంతే.
మాణిక్యరావు సార్ చెప్పిస్తా. మాణిక్యరావు గారు ఓట్ ఆఫ్ thanks. అందరికీ ధన్యవాదాలు.
ఓకే. ఈరోజు ప్లీజ్ APUWJ ఆధ్వర్యంలో జరిగిన సెమినార్లో మరి పిల్లలు మీరందరూ చాలా మరి యాక్చువల్గా మీకు 12:30 టైం భోజనం టైము అయినా సరే ఇక్కడ వక్తలు మాట్లాడేది మీ దగ్గర ఆకలి తీరింది అనుకుంటున్నాం మేము. ఓకే, మీ అందరికీ అదేవిధంగా ఎన్ఆర్ఐ కాలేజీ సిఓ గారు మీ తులసిరామ్ గారికి, మీ ప్రిన్సిపల్ గారికి, ఇక్కడ మీ టీం అందరూ వచ్చారు కాబట్టి మీ ఆర్గనైజర్స్ వాళ్ళందరికీ ప్రత్యేకంగా APW తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన వేదిక మీద వక్తలు చాలా సీనియర్లు, చాలా పెద్దలు, చాలా విషయాలు సాయంత్రం దాకా చెప్పినా కూడా మీకు ఇంకా వినాలనిపిస్తుంది. కాకపోతే మిమ్మల్ని బట్టి టైము వేస్ట్ చేయకూడదని అందుకని చెప్పి త్వరగా మీ శ్రేయభిలాషగా మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించే కార్యక్రమం చేస్తున్నాం. మళ్ళీ మీరు క్షేమంగా మీ కాలేజీకి మీ టీం లీడర్స్ ఉన్నారు, దగ్గర నుంచి తీసుకెళ్తారు, క్షేమంగా వెళ్ళండి. వేదిక మీద ఉన్న పెద్ద వెళ్తారు, క్షేమంగా వెళ్ళండి. వేదిక మీద ఉన్న పెద్ద వెళ్తారు, క్షేమంగా వెళ్ళండి. వేదిక మీద ఉన్న పెద్ద